హలో హాయ్ అండి, నేను మీ kakinada akka. ఎలా ఉన్నారు అందరూ? ఇప్పుడు మనం చేబ్రోలు కత్ కత్తిపూడి కత్తి దగ్గరలో ఉన్న చేబ్రోలు సత్తెమ్మ తల్లి గుడిని విజిట్ చేద్దాం రండి. ఇది హైవే మీద ఉంటుందండి. ఆ ప్రతి వెహికల్ అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్తారు. ఇది కనపడేదే మన పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఇల్లు. అదే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఇల్లు అండి. బాగుంది కదా. ఆ, అది దాటిన వెంటనే అండి, అది వెల్ అది హైవే మీద ఉంటుందండి. చేబ్రోలు కత్తి దగ్గరలో ఉంటుందండి. కత్తిపూడి కత్తిపూడికి అతి దగ్గరలో, చేబ్రోలుకి అతి దగ్గరలో ఉంటుందండి. ఈ అమ్మవారి పేరు చేబ్రోలు సత్తెమ్మ అంటారండి. ఆదర్శ కాలేజ్ ఉంటుంది. అది దర్శ అది దగ్గరగా వెళ్ళినప్పుడు దాని నుంచి కొంచెం దూరంగా వెళ్తే ఉంటుందండి. ఇదేనండి మనం వచ్చేదే చూసేదే చేబ్రోలు సత్తెమ్మ తల్లి, చేబ్రోలు సత్తెమ్మ తల్లి అండి. అమ్మవారు లోపల ఎక్కడో పొలాల్లో వెలిస్తే తీసుకొచ్చి రోడ్డు మీద ఎప్పుడో మా తాతల తాతలు అప్పుడు పెట్టారంటండి. అది ఎదురుగుంటా కనపడేదే మనం ఆ మేకలు కోళ్ళు కోసుకోవడానికి అక్కడ భోజనశాలలు అండి అవన్నీని. ఇదైతే మాత్రం అమ్మవారి గుడి దగ్గర అండి. ఆ రోజు మేము సండే వెళ్ళాము. చాలా ఎక్కువ జనం ఉన్నారండి. ఎక్కువ జనం ఉన్నారు. వెహికల్స్ అన్ని అక్కడ ఆగుతాయండి. అంటే తలుపులమ్మ లోవకి అతి చేరువుగా దగ్గరగా ఉంటుందండి. ఆ తలుపులమ్మ లోవకి వెళ్ళే ప్రతి వెహికల్ అక్కడ ఆగుతుందండి. వైజాగ్ సెల్లి వెళ్ళే ప్రతి వెహికల్ అక్కడ ఆగుతుందండి. అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్తారండి. ఇదేనండి అమ్మవారి గుడి. ఇదేనండి అమ్మవారి గుడి. అమ్మవారు అయితే చాలా బాగున్నారండి. జనం అయితే చాలా ఎక్కువగా ఉన్నారు ఆ రోజు. మేకలు కోళ్ళతో చాలా ఎక్కువ జనం ఉన్నారండి. అదిగో చూసారు కదా, అదిగోండి కనిపించేదే హైవే అండి. హైవేకి అతి దగ్గరలో ఉంటుందండి. ప్రతి వెహికల్ అక్కడ మాత్రం ఆగుతుందండి ఖచ్చితంగా. అక్కడ వెహికల్ ఆగి అమ్మవారిని దర్శనం చేసుకొని అక్కడి నుంచి వెళ్తారండి. అదిగోండి ఆ పక్కనే పసుపు కొబ్బరికాయని అమ్ముతారు. ఆ ప్లేట్ అలాగా పన్నెండు నూట ఇరవై రూపాయలండి. పసుపు కుంకుమ చీర జాకెట్ అన్ని వాళ్ళే ఇస్తారు. ఆ మేకలు కోళ్ళు పట్టుకొచ్చిన వాళ్ళు అమ్మవారికి మేళతాళాలతో అక్కడికి వచ్చి అమ్మవారిని అమ్మవారికి చూపిస్తారండి మేకలు కోళ్ళును. అమ్మవారిని చూద్దాం రండి లోపలికి. ఆ రోజైతే కొంచెం ఎక్కువ జనం ఉన్నారండి. సండే అవడం వల్ల సండే అవడం వల్ల ఎక్కువ జనం ఉన్నారండి. ఇక్కడ ఈవిడి పొలిమేర దేవతలు అండి. పొలిమేర దేవతలకి ఆడవాళ్ళు పూజ చేయరండి. మీకు తెలిసే ఉంటుంది, మగవాళ్ళే పొలిమేర దేవతలకి పూజలు చేస్తారండి. ఆవిడేనండి సత్యం తల్లి. చాలా చాలా పవర్ఫుల్ అండి ఆవిడ. ఆవిడ దగ్గర ఏం కోరుకున్నా జరుగుతుందండి. కోరిక కోరుకొని మొక్కు మనం తీర్చుకోవాలండి. కోరిక కోరుకొని మొక్కులు మనం తీర్చుకోవాలండి. అదిగోండి ఆవిడేనండి చేబ్రోలు సత్యం తల్లి, ఆవిడేనండి.
బాగుంది కదండి. అమ్మవారు చాలా అందంగా ముస్తాబు చేశారు కదండి. చాలా అందంగా ఉందండి. అమ్మవారు కూడా చాలా అందంగా ఉంది. ఇది అందరూ కూడా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటారండి అమ్మవారిని. అమ్మవారిని ఇక్కడ దర్శనం చేసుకుంటారు. ఆ వెనకాతలే ఆ పొలాల మధ్యలో అది కూడా చూపిస్తానండి. పొలాల మధ్యలో అమ్మవారు అక్కడ వెలసారటండి. అక్కడి నుంచి తీసుకొచ్చి ఇలా బయట ఆవిడ్ని పెట్టారండి. అదిగోండి, ఆ లోపల ఇలా సందులో నుంచి లోపలికి వెళ్తే ఆ లోపల పొలాల మధ్యలో లోపలికి అమ్మవారు వేప ఒక తాడి చెట్టులో వెలిసారటండి. తాడి చెట్టులో అమ్మవారు వెలిస్తే తీసుకొచ్చి ఇక్కడ అమ్మవారిని ఇక్కడ కొల కొలువు పెట్టారండి. అదిగోండి అక్కడండి, అక్కడండి, అక్కడ ఆ చెట్టులో వెలిసారండి అమ్మవారు. అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారండి. అంత లోపలికి ఎవరు కూడా అంటే చాలా రేర్ గా చాలా తక్కువ మంది వెళ్తారండి. ఎందుకంటే అక్కడ అంతా కోతులు బెడద చాలా ఎక్కువగా ఉంది. అందుకని అంత దూరం వెళ్ళలేకపోయామండి. ఇదండి, ఇది అమ్మవారి గుడి అండి. ఆ ఇదిగో చూసారు కదండి, హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది అమ్మవారి గుడి. ఆ అమ్మవారి గుడి చాలా దగ్గరగా ఉంటుంది. ఇక్కడ మనం కోడిని మేకలు కోసుకొని ఇక్కడ మనం స్టే చేయడానికి కూడా రూమ్లు అవైలబుల్ గా ఉంటాయండి. వాళ్ళయ్యే రూమ్లు అవైలబుల్ గా ఉంటాయి. వాటర్ కూడా ఉంటుందండి. మనకి ఎక్కడ ఏ లోటు లేకుండా అన్ని చుట్టుపక్కల అన్ని కూడా ఉంటాయండి. మంగళవారం, లక్షవారం, ఆదివారం ఇక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ వంటలు చేసుకునే వాళ్ళండి. మామూలు వాళ్ళు అయితే దర్శనం చేసుకొని మామూలుగా వెళ్ళిపోతుంటారండి హైవే మీద నుంచి. ఇది మనం రిటర్న్ వచ్చేటప్పుడు గుడి గుడి అండి అది. అదిగోండి, అది రిటర్న్ మనం రిటర్న్ అయిపోయేటప్పుడు గుడి అండి. ఈ సైడ్ కి గుడికి ఆపోజిట్ లోనే మనకి రూమ్స్ అవైలబుల్ గా, వాటర్ రూమ్స్ అవి అవైలబుల్ గా ఉంటాయండి. ప్రతి ఒక్కరు అక్కడే అగోండి కనిపిస్తుంది చూసారండి, అదేనండి వాటర్ రూమ్స్ అన్ని అవైలబుల్ గా అక్కడే ఉంటాయండి. అక్కడే ఉంటాయండి ఇవన్నీ. వాళ్ళందరూ కూడా వంటలు చేసుకొని అక్కడ భోజనం చేసి ఈవినింగ్ దాకా ఉండి వస్తారు.